ఏ కొక్కరొక్క కోడి కూడా జనవరి సలి పులి తెప్పకి ఎంత లేసి వణికిందో ఏ మూల పండుకుందో.
హాయ్ గాయ్స్, ఈరోజు మనం సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే ఇక్కడ సంక్రాంతి సంబరాలు ఎట్లా జరుగుతాయో మనం అందరం చూద్దాం రండి.
రథం ముగ్గు వేసుకుంటా ఏటుకూరి నాగలక్ష్మి ఎంత దూరం వెళ్ళిందో ఎటు పోయిందో.
అయితే ఇక్కడ చాలా స్టాల్స్ పెట్టారు, అన్ని చూద్దాం రండి.
యాక్చువల్లీ ఇక్కడ మెహందీ స్టాల్ పెట్టినారు. ఇది entrance. Doctor BR Ambedkar statue ఉంది. ఇక్కడైతే కాంపిటీషన్స్ జరుగుతున్నాయి. Fancy dress competitions, newly wedded best couple, etcetera etcetera. ఇక్కడైతే ఆత్రేయపుర పూతరేకులు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ హ్యాండ్లూమ్ వస్తువులన్నీ అమ్ముతారు. ఇక్కడైతే లేపాక్షి హ్యాండ్ క్రాఫ్ట్స్ కూడా అమ్ముతున్నారు. ఇదైతే ఏపీ నుంచి రైస్ తెచ్చి అమ్ముతున్నారు. ఏపీ స్ట్రీట్ ఫుడ్ కూడా ఇక్కడ. AP village street food. ఇదైతే స్టేజ్ అండి. ఇక్కడైతే అదే కాంపిటీషన్ జరుగుతున్నాయి. ఇప్పుడు fancy dress competition అయిపోయింది.
Girls, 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 no dangal, celebrate the Pongal.
నా పేరు గాయత్రీదేవి.
మిగతా ప్రోగ్రామ్స్ కూడా చూద్దాం రండి.
మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేలా, మాటున ఉన్నది ఓ మంచి సంగతి బయటికి రాదేలా.
వీడు మొండోడు అని ఊరు వాడ ఎన్నెన్ని అన్నం రాజు నాకు రాడు. రాయిలా ఉన్న వాడిలోన ఎవరికి తెలుసు నాకన్నా చూసేకి అఖిలమ్మ మదిరి ఉంటాడే నా స్వామి. చిట్టి తల్లులు చాలా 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 బాగా చేశారు. చాలా సంతోషం. మన తెలుగుతనం మీసం రూపుతున్న కోపమే మీకు తెలుసు. మీసమెనక ముసురుకున్న ముసినవ్వు నాకు తెలుసు. తలలుపునిలో సర సర సరమని చెలరేగడమే మీకు తెలుసు. అలసిన రాత్రి మడిలో చేరి అలవాటు శ్రీవల్లికి తెలుసు.
One more song, please.
Andhra మిర్చి, ఆంధ్ర మిర్చి అంటే ఆంధ్ర పాటలు కూడా ఎంత అద్భుతంగా ఉంటాయో మనకి వచ్చిన ఈ పాటలు కానీ నృత్యాలు అన్నీ.
సంక్రాంతి పండగప్పుడు మేమందరం కూడా మెహందీ పెట్టించుకున్నాము. భోగి మంటలు కూడా వేసినారు.
It's an attitude Pongal.
Bye guys, happy Sankranti to you all. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.